హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు క్యాలీఫ్లవర్తో పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఇది ఫంక్షన్ స్టైల్లోనే ఉంటుంది, కాకపోతే హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్తో ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎటువంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. నార్మల్గా ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా క్యాలీఫ్లవర్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాలీఫ్లవర్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 మినిట్స్ మాత్రమే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ బాయిల్ అవసరం లేదు. క్రంచీగా ఉంటే చాలు క్యాలీఫ్లవర్ అనేది. ఇందులో ఉప్పు, కారం, పసుపు నార్మల్గా మనకి రుచికి తగినంత వేసుకొని ధనియాల పొడి మాత్రం ఒక స్పూన్ వేసుకోవాలండి. మాకు ఫ్లేవర్ ఎక్కువ నచ్చదు అనుకుంటే ఒక 3/4 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ శనగపిండి, అంటే స్పూన్స్ పరంగా వస్తే ఒక 4 స్పూన్స్ నేను శనగపిండి వేసుకొని కొద్దిగా కరివేపాకు రెండుగా ముక్కలుగా చేసుకొని కరివేపాకుని ముక్కలుగా చేసుకొని వేసుకున్నానండి. అంతే అండి. కొంచెం వాటర్ జీలకరించుకొని వీడియోలో చూస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకొని ఉంచుకోవాలి. దీనికోసం ముందుగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ని వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. తర్వాత లాస్ట్లో మనకి పచ్చిమిర్చి ఉంటుంది కదా, వాటిని చిలికలుగా చేసుకొని కాస్త కరివేపాకు వేసుకొని మనం ఇంకా 2-3 నిమిషాల్లో వీటిని తీసేస్తామనంగా వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి కార్న్ఫ్లోరు, ఎటువంటి మైదాలు, ఎటువంటి బియ్యం పిండి ఏమీ లేకుండా ఓన్లీ శనగపిండి వేసి చేశానండి. ఈ విధంగా క్రిస్పీగా ఉంటుంది అండ్ లెస్ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. అడుగంటుతాయి అట్లా ఏమి ఉండదండి. ఒక 2-3 మినిట్స్ మనం ఆయిల్లో వేసిన తర్వాత వాటంతటా అవే మనం స్పూన్తో అలా కదిలించుకుంటే నార్మల్గా వచ్చేస్తాయి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే. Thank you for watching.